హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను మిక్చర్ చేస్తున్నా. ఆల్రెడీ స్వీట్ చేసిన, స్వీట్ బూందీ చేసిన, ఇప్పుడు హాట్ బూందీ చేస్తున్నా అనమాట. మిక్చరు మా ఆయన వండుకున్నాడు. మా ఆయన వండుకునే లోపల మా స్వీట్ కొంచెం దూరం పో.
0.5లో పెట్టినాడు.
మా ఆయన లేచే లోపల స్వీట్ హాట్ చేసి రెడీగా పెడితే ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దామని చెప్పి ఆయన వండుకున్నాగానే నేను బూందీ అయితే చేసిన, స్వీట్ బూందీ. ఇప్పుడు మిక్చర్ చేస్తున్నా. ఆయన లేచిన తర్వాత ఆయన రియాక్షన్ చూపిస్తా ఎట్లున్నదో. కెమెరా ఆన్ చేసుకుని ఉంది అంటే చాలు ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ చూపించాడు. కొంచెం సాటుకు పెట్టడానికి ట్రై చేస్తాం కెమెరా. ఇప్పుడైతే అయిపోయింది, మిక్చర్ అయిపోయింది, రెండు అయిపోయినాయి. మా ఆయన లేపిన తర్వాత ఎక్స్ప్రెషన్స్ చూపిస్తా. సో ఫ్రెండ్స్, మా బూందీ అయితే రెడీ అయిపోయింది. దగ్గరికి రా, దగ్గరికి రా, రా బయట చూపి. బూందీ కూడా రెడీ అయిపోయింది.
అంతే చిన్న కొంచెం ఎక్కువ.
స్వీట్ బూందీ కూడా రెడీ అయిపోయింది. అరే, ఇంకో స్టూల్ లేకపోయా కదా, ఇంకో స్టూల్ ఎక్కడ?
అది సిల్వర్దే, సిల్వర్దే, గ్రే గ్రే.
కొంచెం మా దగ్గరికి ఇట్లా వచ్చి ఇట్లా ఓ ఇది చూపించి, ఇది చూపించి. బ్రైట్నెస్ పెంచొచ్చా? Friends, sweet boondi mixture ready అయిపోయినవి. మా ఆయన లేస్తాడేమో. ఆ గంట లోపల ఇవి చేసేసిన. స్వీట్ అయింది, హాట్ అయింది, గంట అయింది. మా ఆయన బెడ్రూమ్లోకి నుంచి ఇంకా రాలేదు.
కరెక్ట్ వచ్చింది.
మేము <laughs> మేము మా ఆయన రియాక్షన్స్, మా ఆయనకు మస్తు ఇష్టం అంటే స్వీట్ అంటే మస్తు ఇష్టం, లడ్డు అంటే ఫుల్ ఇష్టం మా ఆయనకు.
హాట్ అయింది, గంట అయింది.
ఆయన రియాక్షన్ నీళ్ళు నీళ్ళు అది ఇప్పుడు అవి కింద పడు. మా ఆయన రియాక్షన్స్ చూద్దాము ఎట్లా ఉంటుందో. అంతవరకు కెమెరా సెట్ చేస్తాం మేము, సరేనా?
ఉండు.
అంటే షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో. అవే షర్ట్ వేసుకున్నావా? షర్ట్ వేసుకో ఫస్ట్. టీ షర్ట్ వేసుకో. వేసుకో. మంచిగా దొరుకుతావు, చక్కగానే చక్కగానే దొరుకుతా, సరేనా? ఉండు ఉండు, కొంచెం ముందర జరుపు, ఎక్కువ జరుపు. ఇక్కడ కూర్చోబెడతాం డాడీ. అది ఆ స్టూల్ కూడా కొంచెం జరుపు.
ఒక్క నిమిషం, తెరుస్తున్నా.
3, 2, 1, go.
Friends, correct టైంకి ఇట్లా మేము ఓపెన్ చేసి చూపించినాం. మా ఆయన రియాక్షన్స్ రికార్డ్ చేద్దాం అనే టైంలో స్టోరేజ్ ఫుల్ అయిపోయి కెమెరా ఆఫ్ అయిపోయింది. అవి కొంచెం నీ రియాక్షన్స్ చెప్పు రాజు, ఇవన్నీ చూసినాక.
సూపర్. సూపర్ బాగుంది.
రియాక్షన్ పోయింది, అసలైన రియాక్షన్ పోయింది. ఇంకా ఆల్రెడీ చూస్తున్నాడు, మేస్తున్నాడు కూడా. నేను పండుకొని నిద్ర లేచే లోపల ఇగో నా చెమటలు ఇట్లా ఇట్లా గారుతుంటే చెమటలు తీసి వేసి చేసిన తెలుసా?
చెమటేసిన.
నువ్వు తింటున్నా దానిలోనే ఎక్కువ వేసింది, దానిలో ఏం వేయాలి?
ఇది బాగుందా? ఇది బాగుందా?
రెండు బాగుంది.
రెండు బాగుంది. కొంచెం గట్టిగా మాట్లాడు, స్పీకర్ లేవు మనతో.
రెండు బాగుంది.
రెండు బాగున్నాయి.
రెండు బాలే.
ఏ బా ఏ. అరే జ్యూస్ ఆఫీస్ పోసుకరా పర, జ్యూస్ దేపో. దీని చేత జ్యూస్ ఉంటే పిల్లలకి.
గ్లాస్ లో పోయాలా?
నీళ్ళు తాగుతా, తాగుతా.
చల్లనీళ్ళు తాగుతావా? తాగు.
ఈ గ్లాస్ లో పోయాలా?
వద్దు, వద్దు.
రాజు అట్లా తీసుకోని నేను పద్ధతి కాదు. ఆడ ప్లేట్ ఉంది చూడు, ఆ ప్లేట్లో పెట్టుకుని నేను ఏం వేసి బుక్కుతున్నా. ఎవరికైనా పెడితే నీ ఎంగిలి పెట్టాలనా?
చాలా అంటమా?
ఆ? అరే తీసుకుంటున్నావు తింటున్నావు, తీసుకుంటున్నావు తింటున్నావు, అదే చెంచాతన. మరి ఎంగిలి కాకపోతే దాన్ని ఏమంటారు?
గింగిల్.
ఆ? ఏ అమ్మ. ఆ ప్లేట్ కడిగిరా. అయింది. అమ్మా అమ్మా అంటున్నాడు. ఆ, కడుపు నిండిందా మేము చూసే వాళ్ళకి?
వద్దు, పెట్టకు, తర్వాత.
ఎవరికి పెట్టద్దా?
ఎవరికైనా పెట్టదనా వద్దా? పెట్టచ్చా? ఎవరికి పెట్టాలి చెప్పు. ఉం?
ఎవరికైనా.
ఎవరికి పెట్టను, నీకోసం చేసిన నేను. బాగుందా? బాగుంది.
ఏ ఏం వస్తున్నావు?
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నేను షార్ట్ వీడియో కింద పెడతా, లింక్ పెడతా, ఓపెన్ చేసి చూడండి.